చేస్తున్నామే మేము ఎన్నడో ఓనాడు పోతాం మీ ఆడకి ఒకసారి.
ఆ? మీకోసం ఫ్రీ బస్ పెట్టింది.
మా కోసం మేము రోజు పోతున్నాం. పీరి బస్ గాసు కాదే తొమ్మిది వందలు తీసుకుంటారు.
గ్యాస్ గ్యాస్ ఎంత కొత్తంది?
ఎంత కష్టం ఆగో ఎంత తొమ్మిది వందలు తొమ్మిది వందలు తీసుకుంటారు.
ఐదు వందలు అన్నాడు అమ్మ, నువ్వు తొమ్మిది వందలు అంటున్నావు. ఆ? కాంగ్రెస్ రాగానే మొత్తం మహిళలకి అన్ని ఫ్రీ ఇస్తుర్రు, ఎట్లున్నది కాంగ్రెస్ వచ్చినాక?
ఏం పీరి ఇచ్చిర్రు, ఏం పీరిత్తలేరు. ఒక గా బాస్ ఒకటి పీరి పెట్టిండు, అది డ్యూటీ చేసుకునే వాళ్ళకి పని చేస్తుంది, మాకేం పని చేస్తుంది?
అంతేనా? ఆ, ఎట్- ఒక్కొక్కరికి ఆరు వేలు మిగులుతానట, కోటీశ్వరాలను చేస్తానంటాడు రేవంత్ రెడ్డి.
చేస్తుండో ఇక పనికి మళ్ళీ అవుతుంది.
ఆ?
మేము మన తినేటోళ్ళకి ఏమవుతుంది? మాకు ఉన్నాయి
ఉమ్, వ్యవసాయం ఉందా? ఆ, రైతు బంధు ఎట్లా వస్తుంది? మంచిగా వస్తుందా?
రైతు బంధు మంచిగానే వస్తుంది. ఒక పంట పోయినాయి, ఇక పంట వచ్చినాయి.
ఆ. పదిహేను వేలు అన్నాడుగా, పదివేలు కాదు పదిహేను వేలు అన్నాడు.
పదిహేను పదిహేను వేలు ఏడేసిండు వేసిండు పదిహేను వేలు
ఆ. ప- నీకు తెలవాలి, నువ్వు కదా రైతు. ఏ- ఏతలేడా?
ఎత్తలేడు.
తులం బంగారం వస్తుందా?
తులం లేదు, చారణ లేదు, ఏది లేదు.
ఆ? తులం తులం బంగారం రావట్లే. ఎట్లమ్మా మరి తులం బంగారం వస్తుంది అన్నారు, ఇవన్నీ వస్తారని మీరు ఎట్లా వస్తాయి?
ఏడా ఇంకా బంగారం లక్ష రూపాయలు అయింది. ఇంకా తులం బంగారం పెడుతున్నాడు ఆయన తులం
అంతేనా? అవునవును, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తానేగా.
ఇచ్చిండు, ముప్పై వందలు ఇస్తుండు.
ఆ? ముప్పై వందల అదే మీకు అట్లా ఇరవై ఐదు వందలు వస్తానని మూడు వేలు ఇస్తాడా?
ఏది లేదా మాకు, మాకు ఏది ఇచ్చలేదు.
ఆ.
ఇక మా అన్న తింటున్నాం, మనలో బతున్నాం. కానీ ఆ ఉన్న జాగానే వాడు గట్ల చేసిండు, వాడవాడు చేసినాడు.
ఏం చేసిండు
పాస్బుక్లు తీసి మళ్ళీ ఏమో చేసిర్రు కదా ఇప్పుడు.
కొత్తగానా?
ఏంటిదా అది?
చివరి పట్ట తీసుకుపోయి లావంలో వారేసిండు.
ఆహా, పడ్డ.
ఇప్పుడు మళ్ళీ అది చేసుకోవాలంటే మళ్ళీ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కావాలంటారు.
ఆహా, ఓకే. భూ భూముల విషయమా నువ్వు అనేది?
మరి
ఆహా, భూభారతి తీసుకొచ్చిందా?
భూభారతి పెట్టి
భూభారతి పెట్టి గట్ల చేసిర్రట. మాకు చదువుకున్న వాళ్ళమ్మ, మాకు ఇవన్నీ ఎరకనా
ఆ.
భూభారతి పెట్టి పట్టను లావం చేసిండు.
భూభారతి వల్ల ఇబ్బంది అవుతుందా మీకు?
భూ గవర్నమెంట్లో వాళ్ళ తెగిండు ల్యాండ్.
ఇబ్బంది అవుతుంది.
మ్మ్. ఓకే.
వాడు చేసింది ఏం చక్కగా.